Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించిన ఒక శుభవార్తని ఈ వీడియోలో నేను చెప్పబోతా ఉన్నా. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైతే డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్స్ ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ ఈ లింక్ని షేర్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేస్తారు కదా. Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ ఎవరైతే ప్రిపేర్ అవుతా ఉన్నారో వారందరికీ మంచి శుభ పరిణామం, ఒక మంచి శుభవార్తని మీకు నేను తీసుకుని వచ్చాను. ముందుగా మీ అందరికీ డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ కూడా శుభాభినందనలు. మిత్రులారా, రేపటి నుండి అనగా మే 18వ తేదీ నుండి హాల్ టికెట్స్ డౌన్లోడ్ అవుతున్నాయనే విషయాన్ని ఏపీపీఎస్సి వారు వెబ్ నోట్లో పెట్టడం జరిగింది. ఆ విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఈ తరుణంలో అంటే మే 25వ తేదీన జరిగే ఈ డిప్యూటీ DEO ప్రిలిమ్స్ ఎగ్జామ్కి మిమ్మల్ని అందరినీ మరింత ప్రోత్సాహపరిచేందుకు, మరింత సన్నాహపరిచేందుకు వీలుగా ఉచితంగా మన ప్రణన్య ఎడ్యుకేషన్ ఛానల్ డైలీ పరీక్షలు నిర్వహిస్తుందండి. మన ప్రణన్య ఎడ్యుకేషన్ ఛానల్ తరపున ప్రతిరోజు ఒకటి లేదా రెండు పరీక్షలతో 10 పరీక్షలు నిర్వహించాలని ఆశ కలిగి ఉన్నాం. సో ప్రతి పరీక్షలో కూడా చాలా సింపుల్గా 10 లేదా 15 ప్రశ్నలు మాత్రమే ఉంటాయి, ఎక్కువ ప్రశ్నలు ఏముండవు. అంటే టైం వేస్ట్ చేసుకోకుండా జస్ట్ రివిజన్గా ఒక మీరు ఎంచుకోండి. ఈ 10 లేదా 15 ప్రశ్నలతోటి మనం ఆ యొక్క సిలబస్ని కంప్లీట్ చేసే విధంగా, ఎందుకంటే చాలా తక్కువ టైం, ఒక 1 వీక్ మాత్రమే ఉంది కాబట్టి ఈ 1 వీక్లో మనం ఆ సిలబస్ని కంప్లీట్ చేసుకునేందుకు మన ప్రణన్య ఎడ్యుకేషన్ ఛానల్ ఎప్పుడు డిఎస్సికి ఎగ్జామ్స్ నిర్వహిస్తూ ఉంటుంది. కానీ ఫస్ట్ టైం డిప్యూటీ DEO వారిని కూడా ఉత్సాహపరిచేందుకోసం ఈ యొక్క ఉచితంగా ఎగ్జామ్స్ నిర్వహిస్తూ ఉంది. సో ఇవన్నీ కూడా కేవలం ఫ్రీగా రాయొచ్చు. టైం టేబుల్కి సంబంధించి మరియు ఇతర వివరాల కోసం మన డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇవ్వడం జరిగింది, వాట్సాప్ లింక్ ఇది. ఆ వాట్సాప్ లింక్ని మీరు క్లిక్ చేసి వెంటనే జాయిన్ అయిపోండి. ఈరోజు సాయంత్రం నుంటే పరీక్షలు జరుగుతూ ఉంటాయి కాబట్టి లింక్ని క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. సో లింక్ని క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. అలాగే మన ప్రణన్య ఎడ్యుకేషన్ ఛానల్ ఎప్పటి నుంచో అంటే 2016 నుంచే మనకు ఉచితంగా డిఎస్సి వారికి ఎగ్జామ్స్ నిర్వహిస్తూ ఉంది. సో ఇప్పుడు డిప్యూటీ DEO ఎడ్యుకేషన్ ఆఫీసర్స్కి కూడా మనం ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ కోసం ఒక ఎగ్జామ్స్ నిర్వహిస్తూ ఉన్నాం. సో 17వ తేదీ అనగా ఈరోజు ఏపీ హిస్టరీ ఎగ్జామ్ ఉంటుందండి. సాయంత్రం 7 గంటలకు స్టార్ట్ అవుతుంది, 7:15 కల్లా క్లోజ్ అవుతుందండి. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, 7 గంటలకల్లా ఎగ్జామ్ రాయాలి, 7:15 కల్లా మీరు రిజల్ట్ కూడా ఇచ్చేస్తాం. సో కాబట్టి 18వ తేదీ విపత్తు లేదా డిజాస్టర్ ఉంటుంది, అది ఉదయం పరీక్ష ఉంటుంది, 2 ఎగ్జామ్స్ ఉంటే. అలాగే 18వ తేదీ సాయంత్రం సుస్థిరాభివృద్ధి పర్యావరణం అంటే సస్టైనబిలిటీ అండ్ ఎన్విరాన్మెంట్ ఎగ్జామ్ ఉంటుంది. అలాగే 19వ తేదీ ఎకానమీ వర్తమానాంశాలు అంటే ఎకానమీకి సంబంధించి కరెంట్ అఫైర్స్ ఉంటుంది. అలాగే 19వ తేదీ సాయంత్రం ఏపీకి సంబంధించిన బడ్జెట్, అలాగే ఏపీకి సంబంధించిన సర్వే అంటే ఫిబ్రవరిలో విడుదల చేసిన బడ్జెట్ సర్వే గురించిన ఎగ్జామ్ ఉంటుంది. అలాగే 20వ తేదీ పాలిటీ, అలాగే 21వ తేదీ జాగ్రఫీ, 22వ తేదీ సైన్స్ అండ్ టెక్నాలజీ, 23వ తేదీ సాంఖ్యక శాస్త్రము లేదా డీకోడింగ్, కోడింగ్ సంబంధించిన ఎగ్జామ్స్ ఉంటాయి. 24వ తేదీ కరెంట్ అఫైర్స్ ఎగ్జామ్స్ ఉంటుంది. సో 25వ తేదీ గ్రాండ్ టెస్ట్ ఎలాగో మన ఎగ్జామ్ జరగబోతా ఉంది కాబట్టి మీరందరూ బాగా ప్రిపేర్ అవ్వండి. తప్పనిసరిగా డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ ప్రిలిమ్స్లో క్వాలిఫై అవుదాం. విజయం మనదే. Prepare well, all the best. ప్రతిరోజు పరీక్ష సాయంత్రం 7 గంటలకు ప్రారంభమవుతుంది. సదా మీ విజయాన్ని కాంక్షిస్తూ మీ రాజేష్ సార్.